వినుకొండ పరిధిలో సూపర్వైజర్స్ వసూళ్ల ఆరోపణలపై విచారణ చేపడతాం, జిల్లా పీడీ ఉమారాణి. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం వినుకొండ పట్టణంలోని ఐసిడిఎస్ ప్రాజెక్టు కార్యాలయంలో జిల్లా పీడీ ఉమారాణి, సిడిపిఓ అనురాధాలు అంగన్వాడీ కేంద్రాల్లో చిన్నారులను చేర్చుకునేందుకు అంగన్వాడీ పిలుస్తుంది ప్రత్యేక కార్యక్రమాన్ని శుక్రవారం సాయంత్రం ఆరు గంటల సమయంలో భాగంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా అంగన్వాడీ కార్యకర్తలు ఆయాల వద్ద కొందరు సూపర్వైజర్సు డబ్బులు వసూలు చేస్తున్నారని వచ్చిన ఆరోపణలపై పీడీ ఉమారాణిని స్థానిక మీడియా ప్రతినిధులు వివరణ కోరగా, ఈ విషయం తమ దృష్టికి రాలేదని, దీనిపై విచారణ జరిపి బాధితులపై తగు చర్యలు తీసుకుంటామని తెలిపారు. అంగన్వాడీ కేంద్రాలకు ఇచ్చిన గ్యాస్ సిలిండర్లు కొందరు సొంతానికి కూడా వాడుకుంటున్నారనే ఫిర్యాదులపై కూడా తనిఖీలు నిర్వహిస్తామని ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ నిర్వాహకులు, పలువురు ఐసిడిఎస్ ప్రాజెక్టు సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.